హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి ఫ్రెండ్స్, నేను ఒక చెరువునైతే చూశాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా చక్కగా ఉందో, చాలా చక్కగా అయితే చెరువు అయితే తీసి తీశారు ఫ్రెండ్స్. చూడండి, నేను మొత్తం చూపిస్తాను చూడండి, చివరి వరకు చూడండి. ఒకవేళ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, చెరువు గట్లు వెళ్ళి మొత్తం కొబ్బరి మొక్కలు అయితే ఒడిచారు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. చూడండి, చూడడానికి చాలా చక్కగా ఉంది. ఆ కిందకున్న పొలాలు ఉన్నాయి కదా, ఆ పొలాలకైతే చెరువు అనమాట. చూడండి ఎంత బాగుందో, చాలా చక్కగా ఉంది. ఈ గట్లంతా మొత్తం అయితే మొక్కలు అనేది ఉడిచారనమాట. చూడండి, ఆ పైన చెరువు పైన చిన్న చెరువు అనేది తీశారనమాట. ఆ పెద్ద చెరువుకి చేంజ్ అవుతుందనమాట ఈ చిన్న చెరువు నుంచి. చూడండి ఎంత చక్కగా, ఎంత ఐడియా మీద వేసారో చూడండి, చాలా చక్కగా అయితే బాగుందనమాట. చూడండి, నేనైతే ఆ చే ఆ ఒంటరిగా ఉన్న ఇల్లు దగ్గర అయితే వెళ్తున్నాను. చూడండి చివరి వరకు చాలా చక్కగా ఉంటుంది అనమాట. మరి ఆ పొలాలకైతే ఈ చెరువు అయితే చాలా ఉపయోగపడుతుంది అనమాట. మీరు చూడండి, ఆ ఇంటికి వెళ్తే నేనైతే వెళ్తున్నాను. ఇవన్నీ పొలాలు అనమాట. ఈ పొలాల దగ్గర పొలాల గట్టు మీద నుంచి వెళ్ళాలి ఆ ఇంటికైతే. వాళ్ళు ఉన్నారు లేరా చూ చూద్దాం. ఇక్కడైతే పాత చెరువు ఉన్నదే అన్నారు, ఇలాగే వెళ్ళాలి. కా కాకపోతే వెళ్ళడానికి బురద అనమాట. ఇక్కడ ఈ ఇంతకుముందు తవ్విన చెరువు అనమాట. చూడండి, ఈ చెరువు దగ్గర అయితే నీళ్ళైతే కొంచెమే ఉంటున్నాయి అన్నమాట. అదైతే పైకి ఉంది కాబట్టి పర్వాలేదు, ఇదైతే కిందకు ఉంది కాబట్టి పొలాలకి వాటర్ అయితే రావడానికి చాలా కష్టం అన్నమాట. ముందుకెళ్ళిపోదాం, ఇప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర అయితే వెళ్దాం. ఆ ఇంటి దగ్గర అయితే కొబ్బరి మొక్క కూడా ఉంది. చూడండి, కిందకు కూడా పొలాలు ఉన్నాయి. ఇదంతా అడవి అనమాట. అడవి దగ్గర అయితే ఒక ఈ సింగిల్గా ఈ ఇల్లు అయితే ఉంది. ఆ ఇంటి దగ్గర అయితే వెళ్తున్నాం అన్నమాట. చూడండి, మీకు మొత్తం అయితే చూపిస్తాను చూడండి. ఇదంతా రాయిపోటు అనమాట. ఆ రాయి దగ్గర అయితే ఇల్లు కట్టేస్తున్నారనమాట. మొత్తానికైతే నేను రాయెక్కి చూపించాలనుకుంటున్నాను. చూడండి, చూసారండి, ఇంటి దగ్గర అయితే ఉన్నట్టుగా ఉన్నారు, లోపల ఉన్నారు. బ నేనైతే బయటకు వచ్చేస్తున్నాను. చూడండి, ఇది రాయి మీద అయితే ఆ మేకలకి పాక అనేది కట్టేసి ఉన్నారు చూడండి. అది నాగలే కూడా ఇక్కడే ఉన్నాయి. ఈ కిందకైతే ఏం లేదు, ఒట్టి అడవే ఉంది. చూడండి, ఇంటి ఇంటి ముందుకైతే రాయిలే ఉన్నాయి. ఈ ఇల్లు ఒకటే ఉందన్నమాట. ఇంటి దగ్గర అయితే ఒక స్తంభం వేసి ఉన్నారు చూడండి. కరెంటు కూడా ఉంది, పర్వాలేదు, చాలా చక్కగా ఉంది అన్నమాట. ఏ గోల లేకుండా చక్కగా ఉంది. చూడండి ఎంత బాగుందో. మన వాళ్ళైతే ఇక్కడ ఉన్నారనమాట, లోపల ఇద్దరు ఉన్నారు. వాళ్ళు బావ బామర్దలట, మరి అక్కడ ఉన్నారనమాట. చూడండి, ఇక్కడైతే మన ట్రైబుల్కి మట్టిపోయి అనమాట. ఆ మట్టిపోయి దగ్గర అయితే వంట చేస్తుంటారనమాట. వంట చేసి.